ఈ క్రిస్మస్లో నేర్చుకోండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, తగ్గించుకోండి. కొత్త బట్టలు వేసుకున్న వాళ్ళు పాత బట్టలు వేసుకున్న వాళ్ళు చూసి ఎక్కిరించకండి. ఇది ఎక్కడ కొన్నావు, అది ఎక్కడ కొన్నావు అని అడగకండి. మీకు మీరే వండుకుని తినేయకండి. మీకు మీరే కక్కమక్క డొక్క వండుకుని తినేయకండి. లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ నెలలో చెప్పండి, వాళ్ళకి పెట్టండి. మీకు మీరే బట్టలు వేసుకుని తిరేయకండి. కనీసం గత ఏడాది వేసుకున్న బట్టలైనా లేని వాళ్ళకి ఇవ్వండి. ఆ పాత బట్టలే కొత్త బట్టలు వేసుకుని తిరగదు. ఎందుకంటే దేవుని మనసు ఎవరి మీద ఉన్నది చెప్పండి? దీనులు పేదోళ్ళ మీద. అలా చేయండి క్రిస్మస్. మీరు వండుకున్నది అందరికీ పెట్టండి, పేదోళ్ళని పిలవండి, భోజనం పెట్టండి, బట్టలేని వారికి బట్ట ఇవ్వండి, దుప్పటి లేని వారికి దుప్పటి ఇవ్వండి. ఎందుకంటే ఆ పేదోళ్ళ వైపు చూస్తారు. యవనస్తులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ చెప్తున్నాను, మీరు చేస్తున్న క్రిస్మస్ వేడుకలు ఏదైనా సరే రూపాయి రూపాయి పోగేసి మీ ఊర్లో ఎంతమంది బామ్మలు ఉన్నారో, ఎంతమంది తల్లులు ఉన్నారో, ఎంతమంది పేద లెక్కేసుకోండి, వాళ్ళకి ఏదో ఒకటి చేయండి. అంతేగాని ఇది ఏం చేయకుండా ఓ పద్దెనిమిది అడుగులు కేక్ తెచ్చారట. ఎందుకంటే అందరూ ఈత కొడతారు మీరు అందరూ కలిసి. పద్దెనిమిది అడుగులు కేక్ తెచ్చారట, ఒదికి పిలిచారు. పద్దెనిమిది అడుగులు కేకు, తెల్ల లింగిలు నల్ల సొక్కాలు, ఒక్కడి చేతిలో బైబిల్ లేదండి. కేరళ నుంచి వచ్చారు మీరు, అడుగుతున్నాను. తెల్ల లింగిలు నల్ల సొక్కాలు, కేకు నడుతున్నారు, మొఖాన్ని రాసేసుకుంటున్నారు, ముక్కులేడు వేసుకుంటున్నారు, తలకు రాసేసుకుంటున్నారు, అడుగుతున్నారు. దేనికి ఇది క్రిస్మస్సా? ఆ కేకుకి పెట్టే డబ్బు, మీ లైట్లకి పెట్టే డబ్బు. పేదోళ్ళు ఉన్నారు, పెద్దమ్మ మందులు తెచ్చుకోలేని పెద్దమ్మలు మీ సంఘంలో ఉంటారు. పెద్దమ్మ ఇదిగో మేము అందరం డబ్బులు పోగేసుకున్నాం, నీకు మందులు లేక బాధపడుతుంది, ఈ డబ్బులు ఉంచుకో, మా యవనస్తులు అందరూ ఇస్తున్నారు అని నువ్వు దేవుడు ఎంత బాగా సంతోషిస్తాడు. దేవుడు విధవరాండ్లు ఉన్నారు లేరా మన ఊర్లో? ఆ తల్లికి ఇవ్వు, ఎంత బాగా సంతోషిస్తారో. మీకు మీరే వండేసుకుని తిరేయకండి, మీకు మీరే వేసుకుని తిరిగేయకండి. మరి అమ్మ ఎలిజబెత్ అమ్మ మొదటి శతాబ్దపు క్రిస్మస్లో మనకు చూపిస్తున్నారు. ఏమని తెలుసా? ఇదిగో ఆ క్రిస్మస్ మనకు చెప్తుంది త్యాగం.